బిడ్డ ఇంకా అత్తలేదు, అప్పుడు అత్త అన్నది, ఇంకా అత్తలేదు బిడ్డ. ఏ బస్ ఎక్కిందో ఏమో, ఇంకా అత్తలేదు బిడ్డ పాపం. ఇంకా జాడలేదు. ఈడ పొలం కాడికి పోయిండు, ఇంకా అత్తలేడు.
అమ్మా.
ఎప్పుడు వచ్చిన బిడ్డ?
ఇప్పుడే వచ్చినమ్మా.
అల్లుడు మంచిగా ఉన్నాడు బిడ్డ?
మంచిగా ఉన్నాడమ్మా. బాపు ఎటు పోయిండే, కనబడతలేడు.
బాపు పొలం కాడికి పోతా అన్నాడు బిడ్డ. పోయిండు. దా బిడ్డ, ఇంట్లో పోదాం.
ఇగో. వదిన, మంచిగున్నావా?
ఆ, మంచిగా ఉన్నా.
అన్న ఫోన్ చేసిండా? మంచిగున్నాడు అంటనా?
చేస్తుండు. ఇట్లున్నంతే.
అమ్మా.
చీచి, పెళ్లి చేసి పంపిస్తే దరిద్రం పోయిందనుకుంటే ప్రతి పండుగ ఖర్చు దిగబడుతుంది ఇది.
అమ్మ, వదినేంది వచ్చినప్పటి నుంచి చూస్తున్నా, సరిగ్గా మాట్లాడలేదు. కనీసం ఎప్పుడు వచ్చినావని కూడా అడగడం లేదేంది? నేను అన్న మంచిగా ఉన్నాడా వదినా అని అన్నా కూడా పట్టించుకోకుండా వెళ్ళిపోయింది.
చెప్పాలి బిడ్డ దాని గురించి. ఎప్పుడు గట్లనే చేస్తుంది, ఇంకెప్పుడు గట్లనే చేస్తుంది. మీకు చెప్పాలంటే బాధపడతారని మీకు చెప్తలేను బిడ్డ. నాలో నేనే బాధపడతాను బిడ్డ బాగా. ఇక మీరు బాధపడతారని మీకు ఎవరికి చెప్పలేను ఇక.
ఏం కాదమ్మా, వదిననే మారుతుంది ఏదో ఒక రోజు.
నీళ్ళు తాగు బిడ్డ, నీళ్ళు తాగు, నీళ్ళు తాగు. అది అన్నదని పట్టించుకోకు బిడ్డ, బాధపడకు బిడ్డ. ఇప్పుడు అన్నం తిందా, ఎప్పుడు తినచ్చినవో ఏమో, తిందిరా బిడ్డ.
ఆయన నూకున్నారు కదా తల్లి బిడ్డ, నాకు లేదా పండుగ? పోతా నేను మా ఇంటికి, చెప్పి పోతా. అత్తమ్మ, నేను పోతున్నా.
ఏడికి బిడ్డ?
మా అమ్మ ఇంటికి పోవద్దా? నీ బిడ్డ వచ్చినా నేను పోవద్దా?
అట్లా కాదు బిడ్డ, బతుకమ్మ వేసుకుంటున్నాం కదా బిడ్డ, వదిన వచ్చింది కదా.
మీరు ఏమైనా చేసుకోండి, నేను పోతున్నా మా తల్లి గారింటికి. వదినే, మంచిగున్నారా?
మంచిగా ఉన్నా. కూర్చో. మంచిగా ఉన్నారా?
ఆ, మంచిగున్నా.
కూర్చో, నీళ్ళు తీసుకొస్తా. నీళ్ళు తాగు వదిన. నువ్వు కూర్చో, నీళ్ళు తాగు. నీకు ఏమైనా తింటానికి తీసుకొస్తా నేను.
సరే వదినే.
వచ్చింది ఇక వదినే అనుకుంటా. ప్రతి పండుగ ఖర్చుడే. అబ్బా అబ్బా అబ్బా, పెద్ద పెద్ద నస అయిపోయింది నాకు. వదినే అనుకుంటా వచ్చింది. ఇప్పుడు అండాలా, పెట్టాలా, చెయ్యాలా, ఇదో పెద్ద పని అయిపోయింది నాకు. ప్రతి పండుగ ఖర్చుడు, ఏదో ఒకటి కొనమనుడు, పోవుడు చీరలు. అమ్మో.
ఈ పెద్ద పీడ అయిపోయింది నా నాయన. పండు వదినే అని వచ్చింది. ఇంకా ఇప్పుడు చెయ్యాలా పెట్టాలా మీకు? నేను అక్కడ కూర్చుంది కూడా ఎంత మంచిగా యువరాణి. ఇంకా ఒలకొచ్చింది బాధ. అచ్చుడు పోవుడు, ఎందుకు రావాలా, ఎందుకు పోవాలా, ఊకేనా అచ్చుడు లేదా నీకు ఇల్లు?
అబ్బా, అక్కడ నేను మా వదినకి చేసిన తప్పే. ఇక్కడ మా వదిన కూడా ఇట్లనే చేస్తుంది.
తింటారేమో. వదినా, ఆ? ఎటు పోయింది ఈమె? పోయిందా అయింది? అన్నమాట తినవాడే అయింది, తినవాడు తినవాడు పోయిందా? చూద్దాం ఒకసారి. పోయినట్టే ఉంది. పోతే పోయింది, మంచి అయింది.
తప్పైంది వదిన, నన్ను క్షమించు. అన్ని మాటలు ఏ పట్టించుకోకు. అత్తమ్మ, తప్పైంది అత్తమ్మ, ఏం పట్టించుకోకు.
సరే బిడ్డ, నువ్వు నా బిడ్డ అసలు నేనేం తప్పు పడుతుంది బిడ్డ.
సరే తీ వదిన, నువ్వు ఏమన్నా నేను మనసులో పెట్టుకోలేను. నువ్వు నాకు అమ్మలాగే కదా, వదిన అంటే అమ్మనే కదా వదిన. నేను అవన్నీ ఏం మనసులో పెట్టుకోలేదు. మనం అందరం కలిసి బతుకమ్మ పేర్చుకుందాం.
సరే వదిన, ఇప్పటికి తప్పైంది. సరే వదిన.
సరే వదిన, మనం అందరం కలిసి మెలిసి పిలుచుకుందాం.
సరే, బతుకమ్మ పేర్చుకుందాం.
నవ్వరి ఇప్పుడు.
హాయ్ ఫ్రెండ్స్, మేము చేసిన ఈ చిన్న వీడియో మీకు అందరికీ నచ్చిందని మేము అయితే అనుకుంటున్నాము. బతుకమ్మ పండుగకి ఒక ఆడబిడ్డ ఇంటికి వస్తే ఎలా ఉంటుంది అనేది మా వీడియో ఒక ఉద్దేశం అనమాట. ఈ వీడియో చూసి ఒక నలుగురు మారుతారనే ఒక చిన్న హోప్తో అలా చేసాము. మా వదిన అయితే మాకు సొంత వదిననే. అలా చిన్న స్క్రిప్ట్ అయితే మేము చేసాము. వదిన, నువ్వేమైనా మాట్లాడతావా?
ఈ షార్ట్ వీడియోని తప్పక అందరూ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
ఇంటికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం కంపల్సరీ.
మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
కింద ఉన్న కామెంట్స్, ఏ వీడియో కావాలో కామెంట్స్ చేయండి. Please like, share and subscribe to our channel.
Santosh Veena vlogs.
Santosh Veena Vlogs.